Hi friends, welcome to Maggies Kitchen. ఇవాల్టి మన super tasty yummy sweet recipe వచ్చేసి డబుల్ కా మీఠా. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ కోవా యూజ్ చేయకుండా చూపించబోతున్నాను. వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా ఇంట్లో ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను ఏడు బ్రెడ్లను తీసుకున్నాను. ఇప్పుడు వీటికి ఉన్న సైడ్ బ్రౌన్ పార్ట్ని కట్ చేసి తీసుకోవాలి. ఈ డబుల్ కా మీఠా రెసిపీకి మిల్క్ బ్రెడ్ అయితే చాలా బాగుంటుందండి. లేదా ఇలా నార్మల్ బ్రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇలా కట్ చేసుకునే ముందు ఒక గంట సేపు గాలికి లేదా మీకు ఎండ అవైలబుల్లో ఉంటే ఎండలో అయినా గంట సేపు ఆరబెట్టి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా ఇలానే పీసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బ్రౌన్ పార్ట్ని వేస్ట్ చేయకుండా బ్రెడ్ క్రమ్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ కానీ లేదా ఒక గిన్నె కానీ తీసుకొని ఒకసారి వాష్ చేసి తీసుకోవాలి. ఇలా తడి చేసి తీసుకోవడం వల్ల మనం తీసుకున్న పాలు అడగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. నేను ఇక్కడ అర లీటర్ ప్యాకెట్ పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు పాలని బాగా మరిగించుకుంటూ దగ్గర పడేంత వరకు కలుపుకోవాలండి. మనం ఇక్కడ కోవా యూజ్ చేయట్లేదు కాబట్టి పాలని బాగా దగ్గర పడేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో అంటూని సైడ్ కనుక్కుంటూ ఐదారు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న బాదం, జీడిపప్పు ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. మీరు కావాలంటే పిస్తా పప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ మిల్క్ రబడీని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కరిగించుకోవాలి. మీరు నెయ్యి ఇష్టపడని వాళ్ళు నెయ్యి ప్లేస్లో డాల్డాని కానీ ఆయిల్ కానీ యూజ్ చేయొచ్చు. కానీ ఇక్కడ మనం స్వీట్ రెసిపీ కాబట్టి కొద్దిగైనా నెయ్యిని యూజ్ చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ జీడిపప్పు ముక్కలను వేసి కాస్త లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్షను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయినాక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఫ్రై అయినాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఇదే ప్యాన్ని క్లాత్ లేదా టిష్యూ తోటి ఒకసారి క్లీన్ చేసుకొని ఇందులోకి అరకప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే అరకప్పు నీళ్లు పోసి ఇదంతా కలుపుకుంటూ చక్కెర మొత్తాన్ని కరిగించుకోవాలి. చక్కెర మొత్తం పూర్తిగా కరిగిపోయినాక ఇప్పుడు ఇందులోకి మనం స్ట్రీట్ స్టైల్ డబుల్ కా మీఠాని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి మంచి కలర్ఫుల్ కోసం ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్నాక ఒకసారి చెక్ చేసుకుందామండి. మనకి ఇక్కడ జస్ట్ ఇది స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ స్టిక్కీగా లేదా ఎక్కువ పాకం రావాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను వేసి స్లోగా కలుపుకోవాలి. ఇలా షుగర్ సిరప్ మొత్తం బ్రెడ్ పీసెస్కి బాగా పట్టేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలండి స్లోగా. ఇప్పుడు పైనుంచి మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ రబడీని ఒకసారి కలుపుకొని పైనుంచి పోసుకోవాలి. ఇలా మిల్క్ని యాడ్ చేసుకున్నాక ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారితే కొంచెం గట్టి పడుతుంది. అలాగే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవాలి. మనకి ఈ డబుల్ కా మీఠాలో డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఫైనల్గా ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. దీనిని వేడి మీద కంటే పూర్తిగా చల్లారినప్పుడు లేదా ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా దీని టేస్ట్ ఎలా ఉందో మ్యాగీని అడిగేద్దామా? మా పాపకైతే చాలా బాగా నచ్చిందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన మ్యాగీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.